ఒక్కసారి వినాయక వ్రత కథని విన్నారనుకోండి అసలు కథ ఏది ఎలా చదవాలి అన్నది మీకు అర్థం దాని కొరకు మీకు నేను ఇవాళ ప్రత్యేకంగా ఈ విషయాన్ని చెప్పబోతున్నాను ఒకప్పుడు యదువంశంలో వంశంలో నిఘులుడు అనబడేటటువంటి రాజు ఉండేవాడు ఆ నిఘులుడు అనేటటువంటి రాజుకి ఇద్దరు కుమారులు పెద్దవాడి పేరు సత్రాజిత్తు రెండవ వాడి పేరు ప్రసీను ఈ సత్రాజిత్తు సూర్య భగవాను ఆరాధించేవాడు ఒక రోజున సూర్య భగవానుడి గురించి ఆరాధన చేసి నమస్కారం చేశాడు అనుగ్రహించి సూర్య భగవానుడు ఎదురుగుండా ప్రత్యక్షమయ్యాడు అసలు సూర్యుడే వెలిగిపోతూ ఉంటాడు ఆయన వెలుగుకు తోడు ఆయన మెడలో శమంతకమణి ఉంది అది మరింత దిదీప్యమానంగా వెలిగిపోతాం ఈ చూసినటువంటి ఆ సత్రాజిత్ తన్నాడు నాకు ఆ శమంతకమణిని ఇమ్మని అడిగాడు అడిగితే సూర్యనారాయణమూర్తి అన్నారు నాకు అభ్యంతరం లేదు నీకు ఇస్తాను కానీ ఈ మణి విషయంలో ఒక జాగ్రత్త తీసుకోవాలి ఇది బాహ్యమునందు ఆంతరమునందు శౌచంతో ఉన్న వాళ్ళు మాత్రమే ధరించాలి అంటే బాహ్యంలో అసౌచ్యం ఉండకూడదు అంటే ఎప్పుడు స్నానం చెయ్యాలో అప్పుడు స్నానం చెయ్యడము ఎప్పుడు కాళ్ళు కడుక్కోవాలో అప్పుడు కాళ్ళు కడుక్కోవడం ఆచమనీయం చేయడం చేసిన వాడైతేనే దీన్ని ధరించాలి రెండు ఆంతర శౌచ ఉండాలి అంటే లోపల అపవిత్రమైనటువంటి భావనతో ఉండకూడదు ఈ రెండూ లేకుండా ఎవరైనా ఈ మణిని ధరిస్తే ఈ మణి ప్రభావం చేత వాడు చచ్చిపోతాడు అలా బాహ్యాభ్యంతర శౌచ ఉంటే ఈ మణి రోజుకి ఎనిమిది బారుల బంగారం పెడుతుంది ఈ మణి ఎక్కడుందో అక్కడ అగ్ని సంబంధమైన వాయు సంబంధమైనటువంటి ఉపద్రవములు ఏర్పడవు అతివృష్టి అనావృష్టి ఇటువంటి బాధలు ఉండవు అందరూ సంతోషంగా ఉంటారు జాగ్రత్త సుమా అడిగామనిస్తున్నాను ఈ మణిని బాహ్యాభ్యంతర శౌచంతో ఇచ్చాడు సత్రాజిత్తు దాన్ని మెళ్ళ వేసుకుని ద్వారకా నగరంలో నడిచేస్తున్నాడు చూశారు పౌరులు అబ్బా సూర్యుడే నడిచొస్తున్నాడు అనుకున్నారు మణి యొక్క కాంతికి తిన్నగా వెళ్ళి కృష్ణ పరమాత్మకి చెప్పారు కృష్ణ పరమాత్మకి తెలియనిది ఏ ఉంటుంది మహానుభావుడు పరిపూర్ణ అవతారం ఇంత గొప్ప మణి రోజుకి ఎనిమిది బారుగుల బంగారం పెట్టే మణి ఎక్కడ ఉందో అక్కడ అగ్ని వాయు సంబంధమైన ఉపద్రవములు లేకుండా అతివృష్టి అనావృష్టి లేకుండా చూడగలిగినటువంటి మణి కేవలం ఒక వ్యక్తి దగ్గర ఉండడం కన్నా రాజు దగ్గర ఉంటే రాజ్యానికి అంతటికీ క్షేమం అందుకని సత్రాజిత్తుని పిలిచి ఆ మణిని మహారాజు కిమ్మని అడిగాడు వెంటనే సత్రాజిత్ అన్నాడు ఇది నేను సూర్యనారాయణ మూర్తి దగ్గర నా కొరకని పుచ్చుకున్నాను నేను ఇవ్వనన్నాడు తిరిగి విడిపోతూ మనసులో శంక పెట్టుకున్నాడు ఈ కృష్ణుడు చిన్నతనం నుంచి దొంగతనాలకు అలవాటు పడ్డవాడు కాబట్టి మణిని దొంగతనం చేసి ఎత్తుకుపోతాడు నా ఇంట్లోంచి పరిపూర్ణావతారమైనటువంటి కృష్ణ పరమాత్మ మీద నిందావాక్యాలు పలికి మనసులో ఆయన మీద అన్యమైన భావన పెట్టుకున్నాడు లోపల శౌచం పోయింది తన దగ్గర ఉంటే ప్రమాదం వస్తుందేమో అని తమ్ముడు ప్రసేనుడిని పిలిచి నువ్వు ధరించరా ఈ మణి అని తమ్ముడికి ఇచ్చాడు ప్రసేనుడు ఆ మణి ధరించాడు ధరించి ఆయన వేటకి బయలుదేరాడు ఆ ప్రసేనుడు వేటకి వెళ్ళినప్పుడు ప్రసేనుడితో పాటుగా కృష్ణ భగవానుడు కూడా వెళ్ళాడు కొంతమంది మిత్రులు సైన్యం కూడా వెళ్ళారు ఆ రోజు చవితి తిథి భాద్రపద మాసంలో శుక్లపక్షంలో చవితి చీకటి పడిపోతోంది ఇక సాయంకాలం అయిపోయింది చీకటి పడుతోంది ఆ చీకటి పడుతున్న వేళలో ఈ ప్రసీనుడు వేటాడుతూ ముందుకెళ్ళాడు కృష్ణుడు ఒక పక్కకి వెళ్ళాడు ప్రసీనుడు ఒక పక్కకి వెళ్ళాడు ప్రసేనుడికి శరీర శోధన చేసుకోవలసిన అవసరం వచ్చింది శరీర శోధనము అంటే మూత్ర విసర్జనం చేయవలసి వచ్చింది అరణ్యంలో పక్కకెళ్ళి మూత్ర విసర్జన చేశాడు మూత్ర విసర్జన చేస్తే వెంటనే కాళ్ళు కడుక్కుని ఆచమనం చేయాలి ఆయన కాళ్ళు కడుక్కోలేదు ఆచమనం చేయలేదు చేయకుండా మణిని మెడలోనే ఉంచుకుని గుర్రం ఎక్కి ముందుకెళ్ళాడు ఎప్పుడైతే శౌచం లేదో వెంటనే మణి చంపేస్తుంది కదా సింహం ఒకటి వచ్చి ప్రసేనుడి మీదకి దూకి ప్రసేనుడిని చంపేసింది గుర్రాన్ని చంపేసింది మణిని నోటకరచుకుని వెడిపోతుంది సింహం మణిని నోటకరుచుకుని వెడుతుంటే చీకట్లో మంచి కాంతివంతంగా ఉంది ఇదేదో తినేటటువంటి పదార్థం అనుకుని ఒక భల్లూకం వచ్చి సింహాన్ని చంపేసింది అంటే భల్లూకం ఎంత బలవంతమై బలం కలిగిందో చూడండి అది జాంబవంతుడు చంపి తన పిల్లవాడికి ఆట వస్తువుగా తీసుకెళ్లి గుహలోకి ప్రవేశించి పిల్లవాడు పడుకున్నటువంటి ఉయ్యాల మీద కట్టినటువంటి తాటికి శమంతకమణిని కట్టి ఆ పిల్లవాడు అది చూస్తూ ఆడుకుంటుంటే ఉయ్యాల ఓపమని తన కూతురు నిండు యవ్వనంలో ఉంది ఆమె జాంబవతి జాంబవతిని ఉయ్యాల ఊపమని కనపెట్టి జాంబవంతుడు లోపల కడిపోయాడు చీకటి పడిపోయింది ప్రసేనుడు కనపడ్డాడు చీకట్లో అరణ్యంలో ఎక్కడ వెతుకుతారు రేపు ఉదయం వెతుకుదామని వెళ్ళిపోయాడు ప్రసేనుడు ఇంటికి రా సత్రాజిత్ అన్నాడు ఇద్దరూ కలిసి వేటకెళ్ళారు నా తమ్ముని మెడలో శమంతకమణి ఉంది ఆ మణిని అపహరించడం కోసమని కృష్ణుడు బహుశా ప్రసేనుడికి ఏదో ఆపద కల్పించి మణిని తస్కరించాడు అన్నాడు ఇప్పుడు ప్రసేనుడు కనపడితే తప్ప తన మీదొచ్చిన వచ్చిన నిందబోదు అందుకని మరునాడు కృష్ణుడు మళ్లీ తన మిత్రులందరినీ తీసుకుని ప్రసేనుడిని వెతుకుతూ అరణ్యంలోకి వెళ్ళాడు తీరా కొంత దూరం వెళ్లేటప్పటికి ప్రసేనుడి కళేబరం ఉంది గుర్రం యొక్క కళేబరం ఉంది మణి మాత్రం లేదు ఆయన అన్నాడు ఇదిగో ఇక్కడ సింహపు అడుగుజాడలు ఉన్నాయి అంటే సింహం చంపేసింది ప్రసేనుణ్ణి సింహం చంపేసింది గుర్రాన్ని మణిని పట్టుకుపోయి ఉంటుంది అన్నాడు అంటే చుట్టూ ఉన్న వాళ్ళు అన్నారు నువ్వు ఇలాంటి నాటకాలు అడగ కృష్ణ రాత్రి నువ్వు ప్రసేనుణ్ణి కత్తి పెట్టి పొడిచి చంపేసి గుర్రాన్ని చంపేసి మణి పట్టుకుపోయావు రాత్రి రెండు శవాలు పడున్నాయి అడవిలో సింహం వచ్చింది ప్రసేనుణ్ణి పీకుతింది గుర్రాన్ని పీకుతింది మణి సింహానికి ఎందుకు మాంసం తింటుంది కానీ మరి రెండు శవాలు ఉన్నప్పుడు మా మణి ఎందుకు లేదు నువ్వే వాళ్ళు ఇద్దరిని చంపేశావు సింహం వచ్చింది అందుకు సింహపు అడుగుజాడలు ఉన్నాయి మణి నీ దగ్గరే ఉందన్నారు అయ్య బాబు ఇంత పని వచ్చింది ఏమిటి చెప్పవలసిన ప్రసేనుడు చచ్చిపోయాడు ఇప్పుడు నేను ఏదో చేస్తే తప్ప ఈ ఆపదలోంచి బయటికి రానని సింహం ఎక్కడికి వెళ్ళిందో వెతుక్కుంటూ సింహపు అడుగుజాడలు పట్టుకుని కృష్ణుడు వెళ్ళాడు కొంత దూరం వెళ్ళిన తర్వాత సింహం యొక్క కళేబరం కనబడింది సింహం చచ్చిపోయింది మరి సింహాన్ని ఎవరు చంపారని చూశాడు భల్లూకం యొక్క అడుగుజాడలు కనబడ్డాయి భల్లూకం అడుగుజాడలు పట్టుకుని వెళ్ళాడు వెళ్ళేటప్పటికి ఒక పెద్ద గుహలోకి వెళ్ళింది ఆ గుహలోకి వెళ్ళాడు తన శరీరపు కాంతి ఆయనకి దీపల్లా ఆధారమైంది లోపలికెళ్ళి చూశాడు ఒక ఉయ్యాల ఉయ్యాలలో ఒక పిల్లవాడు పడుకున్నాడు జాంబవంతుడి కొడుకు అతని పేరు సుకుమారుడు ఆ పిల్లవాడు పడుకున్నాడు దాని మీద శమంతకమణి కట్టారు అక్కడ యవ్వనంలో ఒక పెళ్ళుంది జాంబవంతుడి కూతురు జాంబవతి ఆమె ఉయ్యాల ఊపుతోంది తమ్ముడిది ఉయ్యాల ఊపుతూ ఇలా తలెత్తి చూసేటప్పటికి కృష్ణుని చూసింది ముగ్ధమోహనాకారంతో ఉన్నాడు ఆయన్ని చూడగానే ఆ పిల్ల వశపడింది ఎలాగైనా ఆయనకి భార్య కావాలనుకుంది కానీ గట్టిగా చప్పుడు చేస్తే తండ్రి వస్తాడు తండ్రి మహాబలవంతుడు ఈయన చూస్తే ఇంత సుకుమారంగా ఉన్నాడు నా తండ్రి ఈయన్ని చంపేస్తాడేమో బహుశా ఈయన కోసం వచ్చింటాడని గబుక్కుని మాట్లాడతాడేమో మాట్లాడితే తండ్రి వచ్చి చంపేస్తాడు అని చెప్పి అడగకుండానే ఆ మణి ఎక్కడికి ఎలా వచ్చిందో చెప్పడానికి పిల్లవాణ్ణి ఊయల ఊపి లాలి పాడుతున్నట్టు ఓ శ్లోకం చెప్పి సింహ ప్రసేన శమంతక సింహం ప్రసేను చంపేసింది సింహాన్ని జాంబవంతుడు చంపేశాడు ఈ శమంతకం అనేది జాంబవంతుడు తెచ్చి ఇదిగో తన కొడుక్కిచ్చాడు నేనాయన కూతుర్ని ఓ పిల్లాడా సుకుమారా ఈ మణి నీకే లేరా అంటూ ఊయల ఊపుతోంది పైకి ఊయల ఊపుతోంది కథ కృష్ణుడికి చెప్పింది కృష్ణుడు విన్నాడు ఓహో జాంబవంతుడు పట్టుకొచ్చాడు అనమాట మణిని లోపలికెళ్ళి స్వతంత్రంగా మణిని తీసుకున్నాడు మరి ఇచ్చేయాలి కదా అది ముట్టుకోగానే జాంబవంతుడు వచ్చాడు ఎవరు రాను మణిని పట్టుకెళ్తున్నావు అన్నారు ఇద్దరు యుద్ధం మొదలు పెట్టారు ఇద్దరి మధ్య ఇరవై ఒక్క రోజుల యుద్ధం జరిగింది జాంబవంతుడికి బలం తగ్గిపోతుంది కృష్ణుడి బలం పెరిగిపోతుంది అప్పుడు ఆలోచించాడు ఓ నేను త్రేతాయుగంలో ఒకప్పుడు రామచంద్రమూర్తి దగ్గర ఉన్న రోజులలో రాముణ్ణి అడిగాను పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం మగవాళ్లు మోహించేటట్టుగా ఉండేవాడు రాముడు రామా నిన్ను కౌగులించుకోవాలనుంది అని అడిగాను ఈ అవతారంలో నీ కోరిక తీరదు కృష్ణ అవతారంలో వచ్చే యుగంలో ద్వాపర యుగంలో నీ కోరిక తీరుస్తానన్నాడు ఆ రాముడే కృష్ణుడిగా వచ్చాడు ఇరవై ఒక్క రోజుల మల్ల యుద్ధంలో అనేక మార్లు పట్టుకున్నాడు కింద పడ్డాడు మీద పడ్డాం ఆ స్వామి దివ్య శరీరం నాకు తగిలింది రాముడే కృష్ణుడిగా వచ్చాడని తెలుసుకుని లేచి ఆయన పాదముల మీద పడి స్తోత్రం చేశాడు చేసి ఈ శమంతకమణిని పని తీసుకోండి ఇచ్చేసి దీనితో పాటుగా ఇదిగో నా కుమార్తె జాంబవతిని కూడా పరిణయం చేసుకోండి అని జాంబవతిని శ్రీకృష్ణ భగవానుడికిచ్చి వివాహం చేశాడు అంతేకాని ఊయలలో పడుకున్న చంటి పిల్ల కాదు జాంబవతి చంటి పిల్లని చేసుకుంటాడు కృష్ణుడు యవ్వనంలో ఉన్న పిల్ల జాంబవతిని ఇచ్చి పెళ్లి చేశాడు ఈ జాంబవతిని శమంతకమణిని తీసుకుని కృష్ణుడు తిన్నగా ద్వారకా నగరానికి వెళ్ళి అది సత్రాజిత్తుది కాబట్టి శమంతకమణిని సత్రాజిత్తుకి ఇచ్చేశాడు నాయన నేను ఎత్తుకుపోలేదు నీ తమ్ముడు ప్రసేనుడు బాహ్య శౌచం పోతే సింహం చంపింది సింహాన్ని ఏమో జాంబవంతుడు చంపాడు జాంబవంతుడు గుహలో పెట్టాడు నేను వెళ్ళి పట్టుకొచ్చాను ఇదిగో వాళ్ళ పిల్లలు ఇచ్చి పెళ్లి చేశాడు ఈ మణి నువ్వు అన్నాడు చాలా సిగ్గుపడిపోయాడు సత్రా చిత్తు ఈ మణి వచ్చినప్పటి నుంచి కృష్ణుడిని నిందలేసాను నా తప్పైపోయింది కృష్ణ ఈ మణిని మణితో పాటు నాకున్న ఒకే ఒక్క కుమార్తె సత్యభామని కూడా నువ్వు తీసుకో అని చెప్పి సత్యభామని ఇచ్చి వివాహం చేశాడు ఒక మణి తెచ్చుకుందామంటే రెండు మనులు దొరికాయి జాంబవతి సత్యభామ సరే సత్యభామని కూడా వివాహం చేసుకున్నా నాకు నీకు ఎటు కొడుకులు లేరు కూతురేగా ఇవ్వాల కాకపోతే రేపు ఆస్తి నాదే ఆ మణి నాకే వస్తుంది కొన్నాళ్ళైనా నీ దగ్గర ఉంచుకో వచ్చినప్పటి నుంచి భయంతో దాన్ని వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నాం ఇప్పుడు ఇంకా బెంగలేదుగా నీ దగ్గరే ఉంచుకో అని మణిని ఇచ్చాడు మణిని ఆయనకి ఇచ్చాడు ఇచ్చిన తరువాత అంటే మీకు మళ్ళీ అనుమానం రావచ్చు త్రేతాయుగంలో జాంబవంతుడు ద్వాపర యుగంలో ఎలా ఉన్నాడండి అని రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తిలో నలుగురికి చిరంజీవులుగా వరం ఇచ్చారు హనుమకి విభీషణుడికి జాంబవంతుడికి మైందుడికి ద్విధుడికి ఐదుగురికి ఇచ్చారు అందులో ఒకడు కాబట్టి జాంబవంతుడు చిరంజీవిగా ఉన్నాడు కలియుగ ప్రారంభం వరకు కాబట్టి ద్వాపర యుగంలో కృష్ణ భగవానుడి యొక్క దర్శనం చేశాడు ఇప్పుడు సత్రాజిత్ శమంతకమణిని సత్యభామని కూడా కృష్ణుడికి ఇచ్చేశాడు శమంతకమణిని కృష్ణుడు సత్రాజిత్కి ఇచ్చేశాడు ఇచ్చేసిన తర్వాత కృష్ణుడు సత్యభామ జాంబవతి సంతోషంగా ఉంటున్నారు ఈలోగా పాండవుల్ని లక్క ఇంట్లో పెట్టి కాల్చేశారు చేశారు వాళ్ళేమో చనిపోయారు అని లోకంలో మాట వచ్చింది కానీ వాళ్ళు చనిపోలేదు తప్పించుకున్నారు క్షేమంగా ఉన్నారని కృష్ణుడికి తెలుసు ఎవరు చంపేశారు దుర్యోధనుడు చంపేశాడు అమ్మయ్య చచ్చిపోయారని లోపల సంతోషం ధృతరాష్ట్రుడికి పైకి అయ్యో నా తమ్ముడి పిల్లల ఐదుగురు కుంతీదేవి కూడా చచ్చిపోయారని దొంగ రాగాలు పెట్టి ఏడుస్తున్నాడు ఇంత దొంగ ఏడుపులేడుతున్న వాడిని దొంగ పరామర్శ చేసి వస్తాను నాకు తెలుసు బతికి ఉన్నారని అయినా ఓసారి పరామర్శ చేసి వస్తాను అని కృష్ణుడు బయలుదేరి హస్తినాపురానికి వెళ్ళాడు ఈలోగా ఓ చమత్కారం జరిగింది సత్రాజిత్తు సత్యభామని కృష్ణుడికిచ్చి వివాహం చెయ్యక ముందు ముగ్గురు అడిగారు యాదవులు సత్యభామని మాకిచ్చి పెళ్లి చేయమని కృతవర్మ శతమ్ముడు అక్రూరుడు ఈ ముగ్గురు అడిగితే ఆ సత్రాజిత్ అన్నాడు మీ ముగ్గురులో ఎవరో ఒకరికిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు కానీ అకస్మాత్తుగా మలుపులు తిరగడంలో ఆ మణివి సత్యభామని కూడా కృష్ణుడికి ఇచ్చేశాడు మా ముగ్గురులో ఎవరో ఒకరికి ఇస్తామన్నవాడు ఇవ్వకుండా కృష్ణుడికిచ్చి పెళ్లి చేశాడు సత్యభామని కక్ష పెట్టుకున్నటువంటి ఈ ముగ్గురు కృష్ణుడు ఊళ్ళో లేడు హస్తినాపురానికి వెళ్ళాడని శతధను ఎకదోశాడు ఆ శతనుడు వెళ్ళి ఆ సత్రాజిత్తుని చంపేసి మణి పట్టుకొచ్చాడు కీరా పట్టుకొచ్చేశాడు కానీ భయం పట్టుకొని వెళ్ళిన వాడు ఊర్లో ఉండిపోతాడేమిటే కృష్ణుడు తిరిగి వస్తాడు ఎవరు చంపారు నా మామగారనని చెప్పి వెంటబడి చంపేస్తాడు అందుకని పరమభక్తుడైన అక్రూరుడికి ఇచ్చేస్తే మన జోలికి రాలని అక్రూరుడి దగ్గర మణి విడిచిపెట్టేసి తాను పారిపోయాడు అడవికి కృష్ణుడు తిరిగి వచ్చాడు తిరిగి వచ్చి ఏమైంది మా మామగారి అంటే మీ మామగారిని శతధనుడు చంపేశాడన్నారు మణిదన్నారు శతధనుడు ఎత్తుకుపోయాడు అన్నారు అయితే శతధన్ముడిని పట్టుకుంటానని కృష్ణుడు బయలుదేరాడు నేను వస్తాను రా నీతో అని బలరాముడు బయలుదేరాడు ఇద్దరు రథంలో బయలుదేరారు ముందు గుర్రం మీద శతధనుముడు పారిపోతున్నాడు అడవిలో చాలా దూరం వెళ్ళిన తర్వాత శతధన్ముడి గుర్రం డస్సిపోయి కింద పడిపోయింది గుర్రం వదిలి కాలి కాలికి బుద్ధి చెప్పి పరిగెత్తుకుంటూ పారిపోతున్నాడు శతధన్ముడు నేల మీద పరిగెడుతున్న వాడిని రథంలో వెళ్లి పట్టుకోవడం మర్యాద కాదు కదా అన్నయ్య నువ్వు ఇక్కడే ఉండు నేను శతధనుడి వెంట వెళ్ళి పట్టుకుని నేను వాడిని యుద్ధంలో ఓడించి శమంతకమని ఎక్కడ దాచాడో అడిగి తీసుకొస్తాను అన్నాడు బలరాముడు కూర్చున్నాడు రథంలో కృష్ణ పరమాత్మ వెళ్ళాడు ఏదో అటు పరిగెత్తాడు ఇటు పరిగెత్తాడు ఏదో పొందలోకి వెళ్ళాడు ఇద్దరి మధ్య యుద్ధం జరిగింది ఆ యుద్ధం జరగడంలో శతధనుడు చచ్చిపోయాడు చనిపోతే ఆయన ఒళ్ళంతా వెతికాడు ఎక్కడ శమంతకం అని కనపడలేదు వెనక్కి తిరిగి వచ్చాడు బలరాముడు అడిగాడు ఎలా దొరికిందా శమంతకమణి అన్నాడు అన్నయ్య శతధనుడితో యుద్ధం చేశాను చంపిశాను కానీ అన్నయ్య మణి లేదు వాడి దగ్గర అన్నాడు బలరాముడు అన్నాడు శమంతకమణి తీసుకొస్తానని వెళ్ళి శరదమ్ముడిని చంపేసి వచ్చావా మణి లేదా వాడి దగ్గర ఊళ్ళో అందరూ వాడి దగ్గర ఉంది అంటున్నారా చిన్నప్పటి నుంచి నీది దొంగ బుద్ధే కదరా ఇప్పుడు ఆ మణి నా దగ్గర ఉందని చెప్తే ఎనిమిది బారుల బంగారాల్లో అన్నగారిని నాకు నాలుగు బంగారు నాలుగు బారువులు ఇవ్వవలసి వస్తుందని లేదన్నాయా అని చెప్తున్నావా అంటే ఆ మణి నీ దగ్గరే పెట్టుకుందామనే నీలాంటి దొంగతమ్ముడితో నేను ఉండలేను రా అని రథం దిగి ఎంత బతిమాలినా వినకుండా జనక మహారాజు గారి యొక్క నగరం రాజ్యానికి వెళ్ళిపోయాడు బలరాం చాలా చిన్న బుచ్చుకుని ఇదేం ప్రారంభం రా ఈ మణి నన్ను వదలదు నాకు ఈ కష్టాలు వదలవు అని కృష్ణపరమాత్మ అంతఃపురానికి వచ్చారు వచ్చి జాంబవతి మందిరానికి వెళ్ళారు చాలా చిన్న బుచ్చుకుని ఉన్నారు ఏం అలా ఉన్నారన్నారు ఏం లేదు శమంతకమణి శతధర్ముడు ఎత్తుకుపోయాడు ఎత్తుకుపోయాడన్నారు వీళ్ళు శతధర్ముడిని చంపాను కానీ వాడి దగ్గర లేదన్నారు అంటే ఆవిడండి అసలు మీకు సమంతకమని ఇచ్చిన వాడు ఎవరు మా నాన్న మీరా మణి పట్టుకెళ్ళి ఎవరికి ఇచ్చేశారు మా నాన్న మీకిస్తే మీ దగ్గర పెట్టుకోవాలి తగుదురమ్మా అని సత్రాజిత్కి ఇచ్చారు సత్రాజిత్తు తన కూతురికి ఇస్తాడనే మీరు ఇచ్చారు కావాలని అందుకుని సత్యభావాన్ని పెళ్లి చేసుకున్నారు ఇచ్చింది మా నాన్న కానీ మా మామగారు ఇచ్చారు మా మామగారు ఇచ్చారని సత్రాజిత్తు పేరు చెప్తున్నారు అసలు మీకు ఇచ్చిన మామగారు మా నాన్నగారు మా నాన్నగారి పేరు ఊరు పూరు కాకుండా పోయింది సత్యభావ కోసం సత్రాజిత్కి ఇచ్చి సత్యభావని పుచ్చుకుని ఆ మణి సత్రాజిత్ ఇచ్చాడని లోకంలో ప్రచారం చేశారు ఇప్పుడు ఆ మణి తీసుకొచ్చిస్తే మా నాన్నగారు ఇచ్చారు కదా అని నా మందిరంలో పెట్టుకుంటానేమో అని మణి దొరకలేదు జాంబావతి అని సత్యభామ దగ్గర పెట్టారు నాకు తెలియదు అనుకోకండి అంది అమ్మ ఇది ఎక్కడ ఉపద్రమో అని సత్యభామ మందిరానికి వెళ్ళాడు మణి ఏదండి ఆవిడ అంటే లేదు శరధన్ముడి దగ్గర అన్నాడు నాకు అర్థమైంది జాంబవంతుడు మీకు ఆ మణి ఇచ్చాడు దాన్ని పట్టుకొచ్చి మా నాన్నకి ఇచ్చారు అసలు మణి తెచ్చిన వాడు ఎవరు సూర్యుడి దగ్గర నుంచి మా నాన్న తర్వాత అసలు మణి మా నాన్నగారిది మా నాన్నగారు మణిచ్చారని చెప్పి మళ్ళీ పుచ్చుకొని మీ దగ్గర పెట్టుకుంటే జాంబవతి అది మా నాన్నగారు కదా గెలుచుకున్నారు ఇక సత్రాజిత్తుది ఎలా అవుతుంది మా నాన్నగారు ఇచ్చిన మణి అని చెప్పండి అని మీ దగ్గర నుంచి మణి తీసుకుని తన దగ్గర పెట్టుకుంది మీరది చెప్పకుండా నా దగ్గర అబద్ధాలు చెప్తున్నారు లేదు లేదు ఆ శతముడి దగ్గర మణి లేదు చంపేశాను చంపేశానంటున్నారు మీరు దొంగ మీ మాటలు నమ్మనండి ఎక్కడి ప్రారంభం సార్ ఆ మణి లేదంటే బలరాముడు నమ్మరు ఆ మణి లేదంటే ప్రజలు నమ్మరు ఆ మణి లేదంటే సత్యభావ నమ్మరు ఆ మణి లేదంటే జాంబవతి నమ్మదు అందరూ కుష్ఠుడే ఎత్తుకుపోయాడు అంటున్నారు ఎవరూ నమ్మరా మణి లేదు ఆయన దగ్గర అక్రూరుడి దగ్గర ఉంది అక్రూరుడు ద్వారకలో రేడు ఎందుకని అంటే ఆయన మహాకృష్ణ భక్తుడు కృష్ణుడి పట్ల అపచారం చేశాను కృష్ణుడి మామగారిని చెప్పి మణి తెస్తే పుచ్చుకున్నారని సిగ్గుపడిపోయి ఆయన కాశీపట్టణానికి వెళ్ళిపోయాడు ఆ మణి రోజు పెట్టిన బంగారం అంతా అన్నదానం చేసేస్తున్నాడు మణి ఉంది కాబట్టి కాశీపట్టణంలో ఏ ఉపద్రవం లేదు ఇక్కడ కృష్ణుడికి ఇదెక్కడి ప్రారంభం అసలు ఇలా ఎందుకు జరిగింది అర్థం కాక తలపట్టు కూర్చున్నాడు నట పరిపూర్ణ అవతారం ఆయనకి తెలియదు మన కోసం ఇంతలో నారదుడు వచ్చాడు ఏమి పరమాత్మ అలా ఉన్నారన్నారు అంటే ఏమీ లేదయా మణి ఎక్కడ ఉందో తెలియట్లేదు ఏమిటి అందరూ నా మీద పనింద వేస్తున్నారు అన్నారు అంటే నారదుడు అన్నాడు మీకు ఎందుకు వచ్చిందో తెలుసా అపనింద ప్రసేనుడితో కలిసి వేటకెళ్లిన రోజు భాద్రపద శుక్లపక్ష చవితి ఆ రోజు రాత్రి మీరు తలెత్తి ప్రసేనుడి కోసం వెతుకుతూ చూసినప్పుడు చంద్రబింబాన్ని చూశారు అందువల్ల వస్తున్నాయి అపనిందలందరు భాద్రపద శుక్లపక్ష చవితి నాడు చంద్రబింబం చూస్తే అపనిందలు ఎందుకు వస్తాయన్నాడు అంటే ఒకనకొకప్పుడు భాద్రపద శుక్లపక్ష చవితి నాడే వరసిద్ధి వినాయకుడు అవతార స్వీకారం చేశాడు సదాబాల పిల్లవాడి రూపంలో ఉండే చేతిలో కుడువులవి పట్టుకుని అలా సంతోషంగా చంద్రలోకానికి వెళ్ళాడు చంద్రుడు బాక్యంలో చాలా అందంగా ఉంటాడు కవులందరూ కూడా ఎవరైనా అందమైన స్త్రీ కనబడింది అనుకోండి చంద్రముఖి అంటూ ఉంటారు అందుకని చంద్రుడికి నేను అందంగా ఉంటానని గర్వం విఘ్నేశ్వరుడు మరుగుజ్జు వాళ్లే ఉంటాడు లంబోదరం విశాలేహం గణనాయకం అని కదా అంత పొట్టిగా ఉండి పెద్ద బొగ్స వేసుకుని చేతిలో కుడుగులు పట్టుకుని వస్తుంటే ఆయన్ని చూసి నేను ఇంత అందగానే ఆయన చూడు ఎలా ఉన్నాడు అని పక్క నవ్వాడు ఓ పొట్ట వెళ్ళిపోడాలు ఉండాలి దొలిపోడాలు ఇలాంటివి ఏం లేవు పురాణంలో వెంటనే విఘ్నేశ్వరుడు చూశాడు నువ్వు పైకి అందగాడివి లోకాలని అనుగ్రహించి నేను లోపలి అందగాడిని నీకు అహంకారం ఎక్కువై ఎవరు ఏమిటో తెలియకుండా ప్రతి వాళ్ళని చూసి నవ్వడం అలవాటైంది ఇక పైన నిన్ను ఎవరు చూసినా వాళ్ళకి నిందలు వస్తాయి ఇక ప్రతిరోజు రాత్రి అయ్యేటప్పటికి ఈ చంద్రుడు కనపడతాడో ఏమిటో అని ఎవరో చూడకుండా ఇలా చేతి చెయ్యి అడ్డం పెట్టుకుని వెళ్ళేవారు చిచి అందరూ నేను కనపడతానని చెయ్యి అడ్డం పెట్టుకుంటున్నారు పూర్వం చంద్రబింబం చంద్రబింబం అని నా కాంతిలో కూర్చునేవారు అని సిగ్గుపడి చంద్రుడు తన పుట్టిన పాల సముద్రంలోకి వెళ్ళిపోయాడు చంద్రుడు లేకపోతే ఓషధీ ఉండదు ధాన్యం భూమిలో వేస్తే మళ్ళీ ధాన్యం పుట్టవు పంటలాగిపోయాయి ప్రజలందరూ గగ్గోలు పెట్టేశారు ఋషులు పాలసముద్రం దగ్గరికి వెళ్ళి చంద్రుడిని పిలిచివరే గబుక్కుని పైకి రాకు నీ ముఖం కనపడుతుంది మాకు మీకెవరు శాపం ఇచ్చారో ఆ విఘ్నేశ్వరుడి కాళ్ళ మీద బడువు ఆయన క్షమిస్తాడు మహానుభావుడు ఆయన దగ్గరికి ఆయన అన్నారు చంద్రుడు తిన్నగా వచ్చి విఘ్నేశ్వరుడి దగ్గరికి నిలబడ్డాడు వచ్చి చెప్పారయ్యా చంద్రుడు వచ్చాడన్నాడు ఎందుకు వచ్చాడన్నారు అంటే మీకు క్షమాపణ చెప్పడానికి వచ్చాడు తప్పు తెలుసుకున్నాడు అంతే చాలం నృత్యం చేశారు విఘ్నేశ్వరుడు అప్పుడు నృత్య గణపతి వచ్చారు ఒకడు తప్పు ఒప్పుకుంటే మురిసిపోతాడు అంతే వెంటనే పిలిచారు నిన్ను క్షమిస్తున్నాను ఇక పైన నిన్ను చూడొచ్చు ఏ రోజు నన్ను చూసి నవ్వావో ఏ రోజు నేను అవతార స్వీకారం చేశానో ఆ భాద్రపదశుత చబితి నాడు మాత్రం నిన్ను చూడకూడదు ఆ రోజు చూస్తే అపనిందలు వస్తాయి కృష్ణ నువ్వు ఆ రోజునే చూశావు అందుకే ఈ అపనిందలన్నీ వస్తాయి మరి ఏం చేస్తే పోతాయి పరసిద్ధి వినాయక వ్రతం చేయి పోతాయి ఎలా చెయ్యాలి వ్రతం చెప్పాడు నారదుడు అలాగే తెచ్చాడు పత్రుల్ని తెచ్చాడు పాలవెల్లి కట్టాడు విఘ్నేశ్వరుడిని పెట్టాడు విఘ్నేశ్వరుడికి చమత్కారం ఉంటుంది ఆయనకి అత్యంత ప్రీతి పాత్ర ఏమిటో తెలుసా సేవలలో గొడుగు చావర అందుకే మిగిలిన ఏ దేవతలకి అమ్మరు వినాయకుడు వ్రతకల్పం వచ్చేటప్పటికి రంగురంగుల కాగితాలకి ఓ పుల్లకుచ్చి గొడుగులు అమ్ముతారు ఓ గొడుగోటు కొనుక్కెడుతుంటారు ఎందుకంటే గొడుగు చామరం ఆయన యొక్క ఉపచారాల్లో తప్పకుండా ఉండాలి గొడుగోటే పెట్టడం కాదు చామరం కూడా వెయ్యాలి ఆయనకి అందుకని వారి కేంద్రంలో చెప్పారు ఈ రహస్య చక్రభాత్మ కాబట్టి ఇప్పుడు విఘ్ ఆ విఘ్నేశ్వర వ్రతాన్ని చేశాడు కృష్ణ పరమాత్మ చెయ్యగానే అమ్మయ్య నేను ఈ వ్రతం చేశాను కదా ఇప్పుడు నాకు నిందలు పోతాయి కదా అన్నాడు పోతాయి వెంటనే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అయ్యాడు మరి మేనమామే కదా కృష్ణ కృష్ణ పరమాత్మ మామయ్య నీకు ఇన్ని కష్టాలు వచ్చాయి ఇక నీ అపనిందలు అన్ని పోతాయన్నాడు ఎలా పోతాయి రా నాయన అని అడిగాడు ఏముంది నీ పరమభక్తుడైనటువంటి అక్రూరుడు కాశీ పట్టణంలో ఉన్నాడు శవంతకమణితో ఒక్కసారి కబురు చేయి నువ్వు పిలిచావా పరమ సంతోషంతో పరిగెత్తుకొస్తాడు అక్రూరుడికి కబురు చేశారు శవంతకమణి పెట్టుకుని గబగబా వచ్చి కృష్ణ పరమాత్మ కాళ్ళ మీద పడి అయ్యో శతమ్ముడు తెలిసో తెలియకో మీ మామగారిని చెప్పి మణి పట్టుకొస్తే తీసుకున్నాను సత్యభావం నాకు ఇవ్వలేదన్న కోపంతో తర్వాత అర్థమైంది మీ పట్ల ఎంత అపచారం చేశాను సిగ్గుపడి కాసి వెళ్ళిపోయాను నన్ను క్షమించండి అన్నాడు అని ఇచ్చేశాడు ఈ మణి ఎవ్వరికీ వద్దు ఇది ఉంటే ఉపద్రవం బాహ్యమునందు ఆంతరమునందు కూడా శౌచమున్న వాడివి నువ్వు ఒక్కడివి అక్రూరా మహాభక్తుడివి ఈ మణి నీ దగ్గరే ఉండాలి క్షేమమని నువ్వు ద్వారకానగరం విడిచిపెట్టి వెళ్ళకని ద్వారకానగరంలో అక్రూరుణ్ణి ఉంచి మణిని అక్రూరుడి దగ్గర ఉంచాడు ద్వారకా నగరంలో వచ్చినటువంటి క్షామము దుర్భిక్షము అన్నీ పోయి ఆ బంగారంతో ప్రజలందరూ పరమ సంతోషంగా ఉండేవారు వెంటనే బలరాముడికి మా అత్త తెలిసింది అయ్యో పాపం అనవసరంగా మా తమ్ముడిని నిందచేశానని పరిగెత్తుకొచ్చి తమ్ముడా కృష్ణ ఏదో తెలియకన్నాను రాన్నాడు అన్నాడు నువ్వు అంత మాట అనాలా అని అన్నయ్యని కౌగులించుకున్నాడు జాంబవతి సత్యభామ అటు ఇటు నిలబడి సిగ్గుబడి ఏదో పొరపాటుని అనేశామండి ఏం అనుకోకండి మనసులో పెట్టుకోకండి అన్నారు ఏమనుకోనిలేండి దానికి ఏముంది కథంతా ఎందుకు తిరిగిందో అర్థమైంది కదా అని ప్రేమతో సత్యభామని జాంబవతిని దగ్గరికి తీసుకున్నాడు ఆ నగరంలో ఉన్నవాళ్ళు లోకంలో ఉన్నవాళ్ళు వచ్చి అయ్యో కృష్ణ తెలియక నువ్వు వెన్న దొంగతనం చేసింది ఒకందుకైతే ఆ తాత్వికమైన అర్థం తెలియక నువ్వు దొంగవని చెప్పి నువ్వే శమంతకమని ఎత్తుకుపోయావని నిందవేశం మమ్మల్ని క్షమించమని ఆయన కాల మీద పడ్డారు కథ సుఖాంతం అయింది కృష్ణ పరమాత్మ విఘ్నేశ్వరుడిని చూసి అన్నాడు ఒక్కరోజు రాత్రి చంద్రబింబాన్ని చూసినందుకు ఇన్ని అపనిందలు వస్తే సమర్థుణ్ణి కాబట్టి తట్టుకున్నాను సామాన్యుడైన వాడు ఎలా తట్టుకుంటాడు కాబట్టి విఘ్నేశ్వర మేనల్లుడివి కదా మేనమామ మాట గౌరవించి ఆ రోజు కూడా అపనింద లేకుండా లోకానికి వరమిమ్మన్నాడు ఆయన అన్నాడు మామయ్య తప్పకుండా విఘ్నేశ్వర వ్రతం చేసుకుని ఈ కథంతా చెప్పుకుంటే అక్షతలు వేసుకుంటే చంద్రబింబం చూసినా పొరపాట్న అపనింద్ర అంటే కృష్ణుడు అన్నాడు ఇది ఏమైనా గుర్తు పెట్టుకోవడానికి మామూలుగా ఉందా ఎన్ని మలుపులు ఇసలు ఈ కథ ఒకలా మొదలెట్టి ఒకలా చెప్తే విన్నవాడేమైపోతాడు ఇన్ని మలుపులతో ఉన్న కథ గుర్తుండదు కదా ఒకవేళ గుర్తుంటే మాత్రం చాలా కష్టం కదా చెప్పడం అక్కడ పేట్ల మీద కూర్చుని ఇదంతా సరిగ్గా చెప్పద్దు వినేవాడు వినేటట్టు సాగదీసి మూడు గంటలు చెప్తే అలా అందుకని ఇంకొక మాట చెప్పరా ఈ కథ సరే తేలిగ్గా ఉండే మార్గం చెప్పమని అడిగారు అడిగితే ఆయన అన్నారు జాంబవతి ఈ శమంతకమణి సుకుమారుడి కోసం పిల్లవాడి కోసం పైన కట్టబడినప్పుడు శమంతకమణి ఎలా వచ్చిందో నీకు చెప్పినటువంటి కథ ఉందే శ్లోకం అది చదువుకుంటే లోకానికి ఈ కథంతా చెప్పేసినట్టు ఎందుకని కథంతా అందులో ఉందా లేదా సింహ ప్రసేను చంపి మణి పట్టుకొచ్చింది సింహో జాంబవతాహత జాంబవంతుడు సింహాన్ని చంపేసి మణిని పట్టుకెళ్ళిపోయాడు సుకుమారోహిమారే శవంతకమని నీకే ఇప్పుడు మార్చండి కథంతా వచ్చిందా ముందు సింహ ప్రసేన ప్రసేన ప్రసేనుడు మణి వేసుకుని వెడితే సింహం చంపింది సింహాన్ని జాంబవంతుడు చంపాడు ఇప్పుడు సుకుమారక ఎవరు సుకుమారుడు జాంబవంతుడు కొడుకు కాడు మనం సుకుమారుడు ఎక్కడ పనిందలు వచ్చేస్తాయో తట్టుకోలేమని ఏడుస్తున్న మనం సుకుమారలం కాబట్టి సుకుమార కమారో దీహి ఎడవకురానైనా కొట్టేశ్వరరావు సుకుమార కమారో దీహి తవ ఈ కథ విన్నంత మాత్రం చేత ఒక్క కాదు మూడు మణులు దొరుకుతాయి శమంతకమణి విఘ్నేశ్వరమణి కృష్ణమణి మూడు మణులు నీవే బెంగ పెట్టుకోకు ఆ శ్లోకం ఆ రోజున సుకుమారుడి అన్వయం అయితే వినాయక చవితి నాడు ఆ ఒక్క శ్లోకం చదివితే అంతా చెప్పేసుకున్నాడు కాబట్టి ఈ శ్లోకం చెప్పినా చాలు అని శమంత కోపాఖ్యానాన్ని చెప్పుకోవాలి అని విఘ్నేశ్వరుడు వరం ఇచ్చాడు ఆ కథ చెప్పాలి కానీ అది ఇవాళ లోకంలో బహుభంగిమల చిత్ర విచిత్ర గతులు తిరిగిపోయి ఏవేవో ఏవేవో కొత్త కొత్తవన్నీ వచ్చేసేయి